గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి ఎల్బీ నగర్ వైపుగా వెళ్లే రహదారి పరిస్థితి దారుణంగా మారింది. చిన్న వర్షం కురిసినా రోడ్డుపై నీరు నిలిచి జలమయమవుతోంది. దీంతో అటువైపు ప్రయాణించే వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోడ్డుపై గుంతలు వర్షపు నీటితో నిండిపోవడంతో అవి కనిపించకుండా వాహనదారులు ప్రమాదాలకు గురైన ఘటనలు జరిగినట్లు ప్రజలు చెబుతున్నారు. ఈ సమస్యపై ఇప్పటి వరకు మున్సిపల్ అధికారులు గాని, సింగరేణి అధికారులు గాని స్పందించలేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇలాంటి సమస్యలు తలెత్తకుండా తక్షణ చర్యలు తీసుకొని రోడ్డుపై గుంతలను పూడ్చి నీరు నిల్వకుండా శాశ్వత పరిష్కారం చూపాలని ప్రజలు కోరుతున్నారు.
ఈ పోలీస్ స్టేషన్ నుంచి ఎల్బి నగర్ పోయే రోడ్డులో వాటర్ ఉండడం వలన ఈ లొందలు ఎలా ఉన్నాయో కనపడడం లేదు. ఇప్పటి వరకు ఇద్దరు ముగ్గురు రోడ్డు మీద పడ్డారు, దెబ్బలు తాకినాయి. వాళ్ళని హాస్పిటల్ తీసుకుపోవడం అయినది. దయచేసి లొందలు ఈ నీళ్ళను పట్టించుకోగలరు. వలన లారీలు వస్తే ఆ లారీ బండ్ల వాళ్ళు ఆ లొందల పడడం జరుగుతుంది. దయచేసి మున్సిపల్ అధికారులు, సింగరేణి అధికారులు పట్టించుకోగలరు అని మా మనవి. వైపులా పెద్ద పెద్ద లొందలు ఉన్న కారణం వల్ల బండ్ల మీద వచ్చేవారు కింద పడుతున్నారు. ముసలి వాళ్ళు ఆ నీళ్లు ఉండడం వల్ల ఎవరు తెలియక దెబ్బలు కూడా తాకుతున్నాయి.
కార్లు డ్యామేజ్ అవుతున్నాయి.
దయచేసి మున్సిపల్ అధికారులు, సింగరేణి వారు ఈ అధికారులు పట్టించుకోగలరని మా మనవి.